Last twist super.
Super
బాగుంది, సూపర్ క్యాస్టింగ్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. థ్రిల్లింగ్ ఉంది, బాగుంది మూవీ. క్లైమాక్స్ అయితే హైలైట్, ట్విస్టింగ్ సూపర్. ఇక విజువల్స్ అయితే హైలైట్. అయ్యా హాలీవుడ్ రేంజ్ లో ఉంది.
బాహుబలిని మించిందా?
బాలీవుడ్ కాస్టింగ్ సూపర్ ఉంది, విజువల్స్ ఎక్సలెంట్ ఉంది.
చాలా బాగుంది, ఎక్సలెంట్.
హాలీవుడ్ పరంగా చూడొచ్చా?
హాలీ హాలీవుడ్ ఫ్యామిలీ పరంగా ఓ హైలైట్ ఉంది, హాలీవుడ్ రేంజ్ లో.
లాస్ట్ విషయంలో ఉంది.
చాలా last half an hour highlight ఉంది.
ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారు?
బాగుంది.
Five out of
five out of five.
Cinema చాలా బాగుంది. అమితాబ్ బచ్చన్ యాక్టింగ్ వేరే లెవెల్.
మన ప్రభాస్ గారి యాక్టింగ్ ఏ విధంగా ఉంది?
నెక్స్ట్ లెవెల్. ఇంకా అంటే మూవీలో ప్రభాస్ కన్నా అమితాబ్ బచ్చన్ ఎక్కువ ఉన్నారు, ఎక్కువ సీన్స్ ఎక్కువ ఉన్నారు. కానీ నెక్స్ట్ పార్ట్ కోసం బాగా ఈగర్గా వెయిట్ చేయొచ్చు. ఇంకా అది చెప్పలేము ఇంకా మాటల్లో.
దాదాపు ఎంతమంది యాక్టర్స్ ఉన్నారు సినిమా?
చాలా మంది ఉన్నారు, అంటే చెప్తే స్పాయిలర్ అయిపోతుంది. బాగా మంది సౌత్ ఇండియన్ యాక్టర్స్ ఉన్నారు.
అంటే గ్రాఫిక్స్, విజువల్స్, సాంగ్స్ కానీ బీజిఎం కానీ వాటి పరంగా
అన్నీ అన్నీ out outstanding.
Five out of ఎంత ఇస్తా అనుకుంటున్నారు?
ఫోర్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు. ఫైవ్ ఆ పాయింట్ ఫైవ్ కూడా ఎందుకంటే ప్రభాస్ కొంచెం తక్కువ చూపించారు అమితాబ్ అమితాబ్ బచ్చన్ కన్నా.
బాగున్నది, గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి. ఇది ఒక్కసారి చూస్తే అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ చూస్తేనే అర్థమవుతుంది.
ఇప్పుడు విజువల్ సీన్స్ ఉన్నాయి కదా, అయితే దానిలో అమితాబ్ బచ్చన్ మన ప్రభాస్ క్యారెక్టర్ ఈయన వాళ్ళది ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది.
యాక్టర్స్ ఎంతమంది ఉన్నారు?
యాక్టర్స్ చాలా మంది ఉన్నారు, దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
అంటే మనకి ఏమైనా ట్విస్ట్ ఉందా లాస్ట్ ఫైనల్?
అది ఏం అర్థం కాదు, చూస్తేనే అర్థమవుతుంది, చెప్పడానికి చెప్ప- రాదు, ఏం రాదు.
ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారు అన్న?
ఆ?
ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారు?
చెప్పలేము ఇక అది.
ఫైవ్ అవుట్ ఆఫ్ అంటే ఐదుకి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఫైవ్ వేసుకో.
సూపర్ అన్న, సూపర్. ప్రభాస్ క్యారెక్టర్ సూపర్ ఉంది.
చూడొచ్చా?
ఆ?
అందరు చూడొచ్చా?
అందరు చూడొచ్చు, ఐదు సార్లు చూడొచ్చు, అందరు.
పది సార్లు చూడొచ్చు, పది సార్లు.
హాలీవుడ్
సూపర్ సూపర్.
హాలీవుడ్ మించి ఉంది మనది.
ఉద్ద ర్యాంపాడు ఇచ్చింది అన్న.
బాగుంది అన్న, సూపర్. చాలా బాగుంది. Super super super
super.
చాలా బాగుంది బాస్. ప్రభాస్ కు మంచి ఒక విజయం. సూపర్ అంటే సూపర్. సూపర్. బాహుబలి మించిన మూవీ వచ్చేసింది.
విజువల్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
సెకండ్ హాఫ్ మస్తు సూపర్ ఉంది.
సెకండ్ హాఫ్ బాగుంది.
గుద్ద పగిలిపోయింది.
మంచిగా
బాగుంది, బాగుంది.
బ్లాక్ బస్టర్. సూపర్ సూపర్
బాగుంది.
సినిమా అయితే బాగుందన్న.
మూవీ ఎలా ఉంది?
సూపర్ బ్లాక్ బస్టర్. బాగుంది అంకుల్.
బాగుంది అన్న సినిమా.
క్లైమాక్స్ కోసం
మేడం మూవీ ఎలా ఉంది?
Very nice.
Five out of ఎంత ఇస్తారు? ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత ఇవ్వచ్చు?
Five, four point eight I guess. First half కొంచెం Yeah, very
visuals, graphics అన్ని బాగున్నాయా?
Super. Prabhas hundred days, Kalki hundred days.
Family అంతా చూడొచ్చా?
సూపర్ చూడొచ్చు. Kalki hundred days success, Prabhas జిందాబాద్.
చిన్న పిల్లల నుంచి వెళ్ళి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. హండ్రెడ్ డేస్ పక్క నడుస్తుంది.
ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత ఇస్తా అనుకుంటారు రేటింగ్?
ఫైవ్.
సినిమా మొత్తం ఒక పాట అని ఏం లేదు, టోటల్ ఓవరాల్ గా బాగుంది. అందరు చూడొచ్చు, చిన్న పిల్లల నుంచి అందరు చూడొచ్చు.
ముఖ్యంగా చూసారు కదా.
సినిమా చాలా బాగుంది. ప్రభాస్ లుక్స్, ఎంట్రీస్ అన్ని విజువల్స్ బాగా చాలా బాగుంది.
ఫ్యామిలీ వచ్చి వాళ్ళు చూడొచ్చా?
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా నచ్చుతాయి అన్ని, మొత్తం ఫ్యామిలీ చూడొచ్చు అందరు.
ఫ్యామిలీ
యాక్టర్స్ అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్, దీపికా పదుకొణె, ప్రభాస్, ఆర్జీవి, రాజమౌళి వస్తాడు.
ఎక్కువ చూడ చూసే విధంగా ఉన్నది.
అందరూ చాలా చూడొచ్చు, చాలా బాగుంది సినిమా.
మూవీ ఏ విధంగా ఉంది?
బాగుంది బ్రో, సూపర్ ఉంది. హాలీవుడ్ రేంజ్ లో సూపర్ ఉంది.
ఓకే, బీజిఎం, విజువల్స్ అయినా బాగున్నాయా?
Top notch.